ఒకప్పుడు ఒక రాజ్యంలో నిరుపేదలైన ఇద్దరు బ్రాహ్మణులు రాజుగారి దగ్గరికి వెళ్ళి యాచించి పోతూ ఉండేవాళ్ళు. అందులో ఒక బ్రాహ్మణుడు, తమరు ప్రభువులు, తమ రాజ్యం చల్లగా ఉండాలి, తమ దగ్గర ఉంటే కదా మా బోటి వాళ్ళకి ఏదో ఒకటి పెడుతూ ఉంటారు, అంతా రాజాధీనం అనేవాడట. ఇక రెండో బ్రాహ్మడు, తమ మీద భగవంతుని కటాక్షం ఉండాలి, ఆయన అనుగ్రహం ఉంటే కదా మా బోటి వాళ్ళపై మీ కృప ఉంటుంది, అంతా దైవాధీనం అనేవాడట. రాజుగారికి రెండో బ్రాహ్మణ మాటలు అసలు రుచించక, నేను రాజును, నా ప్రజలకు ఏం చేసినా నేను చెయ్యాలి కానీ మధ్య భగవంతుడేంటి అని మంత్రితో అనేవాడట. అయినా దైవాధీనం ఎంతవరకు నేను చూస్తాను అని ఎవ్వరికీ తెలియకుండా ఒక గుమ్మడికాయను తెచ్చి దానిలో వజ్రాలు వైడూర్యాలు నింపి యథాప్రకారమే తొడిమిని అంటించి మొదటి బ్రాహ్మణుడికి ఇచ్చాడు. తాము ప్రభువులు చల్లగా ఉండాలి, అంతా రాజాధీనం అంటూ ఆ గుమ్మడికాయని తీసుకువెళ్తూ, ఇదేంటి రాజుగారు సంబారాలు ఇప్పించకుండా దిక్కుమాలిన గుమ్మడికాయ ఇప్పించారు, దీన్ని నేనేం చేసుకుంటాను అంటూ ఒక వర్తకుని దగ్గరికి వెళ్ళి ఆ గుమ్మడికాయని ఇచ్చివేసి బియ్యాన్ని తెచ్చుకున్నాడు. కొంతసేపు అయిన తర్వాత రెండో బ్రాహ్మణుడు వర్తకుని దగ్గరికి వచ్చి గుమ్మడికాయని చూసి, అయ్యా నాకు గుమ్మడికాయని ఇప్పించండి, మా ఇంటికి బంధువులు వచ్చారు, కనీసం ఆ కూర అయినా పెడతాను అంటూ అడిగాడు. బ్రాహ్మణుడికి దానం చేసిన గుమ్మడికాయ నాకెందుకులే అంటూ ఆ వర్తకుడు రెండో బ్రాహ్మణుడికి గుమ్మడికాయని ఇచ్చేశాడు. రెండో బ్రాహ్మణుని భార్య గుమ్మడికాయని కోసిందో లేదో అందులో నుండి రత్నాలు ముత్యాలు బయటపడ్డాయి. ఇదే కదా దైవాధీనమంటే అనుకున్నాడు బ్రాహ్మడు. మరుసటి రోజు యాచనకు వెళ్ళిన మొదటి బ్రాహ్మణ్ణి చూసి రాజు, ఇన్ని ముత్యాలు రత్నాలు ఇచ్చినా ముష్టికొచ్చాడు మళ్ళీ ఏంటి బ్రాహ్మడు అనుకుంటూ, నిన్న నేను ఇచ్చిన గుమ్మడికాయ భోంచేసావా అన్నాడు రాజు. భోంచెయ్యకేం, మహారుచిగా ఉంది, అంతా మేమే భోంచేశాం, రాజుగారి ప్రసాదం పైకి పోనిస్తామా, అంతా రాజాధీనం అన్నాడు బ్రాహ్మడు. ఈ అబద్ధాల బ్రాహ్మణ్ణి వీపు చిట్టగొట్టండి అన్నాడు మహారాజు. దెబ్బ మాట వినగానే దెయ్యం వదిలి బ్రాహ్మణుడు జరిగిందంతా చెప్పేశాడు. రాజు వర్తకుడిని పిలిపించి గుమ్మడికాయ విషయం అడిగాడు. వర్తకుడు ఆ గుమ్మడికాయను రెండో బ్రాహ్మడికి ఇచ్చిన విషయం తెలుసుకుని అతన్ని పిలిపించి, ఏమయ్యా గుమ్మడికాయను వండుకున్నారా అని అడిగాడు. వండుకోవడానికి ఎక్కడిది మహారాజా, దాన్ని కోసాము కదా, దాని నిండా రత్నాలు కెంపులు ఉన్నాయి, అంతా దైవాధీనం, భగవంతుడి అనుగ్రహం చేత నా దారిద్ర్యం కూడా తీరిపోయింది అన్నాడు రెండో బ్రాహ్మడు. తాను మేలు చేయదలిచింది మొదటి బ్రాహ్మణుడికి, కానీ మేలు జరిగింది రెండో బ్రాహ్మణుడికి. అంతా దైవాధీనమే, కానీ తన ఆధీనంలో ఏమీ లేదని బుద్ధి తెచ్చుకున్న రాజు తన అహంకారాన్ని వదిలిపెట్టాడు. మాటిమాటికి రాజాధీనం అంటూ తన్ను పొగరెక్కించిన మొదటి బ్రాహ్మణ్ణి తన దగ్గరికి ఎన్నడూ రావద్దని పంపించేశాడు. అందువలన మనకి ఏం జరిగినా అంతా దైవాధీనమని తలంచాలి. సో కథ కంచికి మనం ఇంటికి. Please subscribe the video. Thank you for watching.